జిల్లా అడ్వకేట్స్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు సీనియర్ న్యాయవాది శ్రీ పి గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు మరియు బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కలిసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసినందుకు రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది గత ప్రభుత్వ పెద్దలు కొందరు తమ వ్యక్తిగత స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దురుద్దేశపూర్వకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను బలవంతంగా తీసుకుని వచ్చి అమలు చేసే తరుణంలో రైతులు సామాన్య ప్రజల ఆస్తుల పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు తమ భృతిని మరియు విధులను వదులుకుని న్యాయపోరాటం చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున న్యాయవాదందరికీ అభినందనలు తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు లాయర్ కుంటి జయరాం రెడ్డి మరియు బార్ అసోసియేషన్ న్యాయవాదులు పాల్గొన్నారు సభాధ్యక్షులు సభ్యులకు న్యాయవాదరికి శుభోదయం మరియు ముఖ్యంగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో అటువంటి చట్టాలు తేవడం వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ రైతులు మరి ముఖ్యంగా ఈరోజు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులకు పులిసా పెట్టే క్రమంలో భాగంగా కొత్త ప్రభుత్వం రాగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లేదంటే పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షులు వీళ్ళందరి మొత్తం అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు ల్యాండ్ చట్టాన్ని రద్దు చేయడాన్ని మేమందరూ హర్షిస్తున్నాం మరి ముఖ్యంగా ఎవరైతే న్యాయవాద రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారో తమ ఉపాధిని సైతం పక్కన పెట్టి ఈ ప్రజా వ్యతిరేకమైన చట్టం వల్ల రైతులకు కావచ్చు ప్రజలకు కావచ్చు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఉద్యమం చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అనంతపూర్ టు శ్రీకాకుళం శ్రీకాకుళం టు చిత్తూరు ఎవరైతే ఉద్యమంలో పాల్గొని ఈ చట్టం ద్వారా రైతులకు ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఉద్యమం వచ్చి తమ ఉపాధిని కోలుకున్నారో వాళ్ళందరికీ కూడా అనంతపురం బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మరీ ముఖ్యంగా ఈరోజు ఏదైతే చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలని మనము బలోపేతం చేసుకోవాల్సి వస్తుంది మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం మరీ ముఖ్యంగా ఏదైతే రోజు అన్ని కోర్టులలో రాష్ట్ర ఉన్నటువంటి కోర్టులో అన్ని కోర్టులలో ఈ స్టాఫ్ ని తక్షణమే ఉందంటే ఖాళీని ఫుల్ ఫిల్అప్ చేయండి జడ్జెస్ ఉంటారని చెప్పి కూడా భారత సెషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం మేము న్యాయవాదం మిత్రుల మీద మొత్తం మేము సత్వరమే న్యాయం అందించడానికి ప్రజలకు దక్షదారులకు సిద్ధంగా ఉన్నాం ఆ క్రమంలో భాగంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వారు దక్షదారులకు త్వరగా న్యాయం జరగాలంటే రాష్ట్ర ప్రభుత్వంలో జుడిషియల్ లో అన్ని కోర్టులు భర్తీ చేసి జడ్జెస్ ను భర్తీ చేసి రాష్ట్ర ప్రజలకు సహకారాన్ని అందిస్తారని చెప్పి కూడా మేము అనంతపురం భారత సెషన్ అందిస్తున్నాం e ah. ah.